Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది కదండి. నాకు కూడా చాలా జుట్టు అయితే ఊడిపోతుంది. చూసారు కదా ఎంత సన్నంగా అయితే అయిపోయిందో. ఇంకా ఆయిల్ పెట్టలేదు కాబట్టి ఇలాగైనా ఉందండి. ఆయిల్ పెడితే ఇంకా సన్నంగా అయితే అయిపోద్ది. అందుకోసం నేనైతే ఒక ఆయిల్ తయారు చేద్దామని ఆకునైతే తెచ్చానండి. మీకు కూడా యూజ్ అవుద్ది కదా అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇదేనండి ఈ ఆకు అయితే. ఇది ఏంటో మీరు చెప్పండి. దీంతోనైతే ఆయిల్ అయితే రెడీ చేస్తానండి. ఈ ఆకు వచ్చేసి భృంగరాజ్ ఆకు అని అంటారు. అలాగే ఏంటంటే ఇదేనండి, ఇదైతే ఈ ఆకు చాలా మంచిది మన హెయిర్ గ్రోత్కి. అలాగే మనకి చుండ్రు పడుతుంది కదా, చుండ్రు పోతుంది. అలాగే పేలున్నా పోతుంది. అలాగే వైట్ హెయిర్ రాకుండా కూడా చాలా యూజ్ అవుద్దండి. ఇదేంటంటే గుంటగలవర ఆకు, అలాగే భృంగరాజ్ ఆకు అని కూడా అంటారు. ఈ ఆకు అయితే నేను ఉదయం మార్కెట్కి వెళ్ళేటప్పుడు అయితే నాకు దొరికిందండి. దీంతోనైతే నేను ఆయిల్ రెడీ చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం నేను చేసుకునేటప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది కదని వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇదేనండి ఈ ఆకు అయితే. ఈ ఆకు ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుందండి. ఇంకా ఇదైతే ఇలా ఉంటుంది కొమ్మలతోనైతే. ఇదైతే ఆయిల్ తయారు చేద్దామని ఇదిగోండి ఇలాగైతే ఆకు ఉంటుంది. ఈ పువ్వులే ఇలాగా పువ్వులైతే వస్తాయండి. దీంతోనైతే నేను వీడియో అయితే షేర్ చేస్తానండి. ఆయిల్ తయారు చేసి వీడియో అయితే షేర్ చేస్తాను. పదండి అయితే ఆయిల్ అయితే తయారు చేద్దాము.
ఇదేనండి గుంట కలవర ఆకు అంటారు, అలాగే భృంగరాజ్ ఆకు అని కూడా అంటారు. ఈ ఆకు అయితే మనకి ఎక్కడ పడితే అక్కడ పొలాల్లో దొరుకుతుంది, అలాగే మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఇంకా ఈ ఆకుకైతే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తాయి. అప్పుడు రోజుల్లో మన అమ్మమ్మల కాలం రోజుల్లో అయితే ఈ గుంట కలవరాకు అయితే చాలా బాగా వాడేవారు. మొన్న మొన్నటి వరకు మా అత్తగారు కూడా యూజ్ చేసేవారండి. అందుకోసం అయితే మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. చాలా రోజులు బట్టి అయితే నేను ఈ ఆకుతోని ఆయిల్ తయారు చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నా హెయిర్ అయితే చాలా బాగా ఊడిపోయిందండి. అందుకోసం అయితే ఆయిల్ అనేది రెడీ చేస్తున్నానండి. ఈ ఆయిల్ మీతో కూడా షేర్ చేద్దామని వీడియో అయితే తీసానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, అలాగే మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. పదేసార్లు చెప్తున్నానని కాదు కానీ ఒక్క లైక్ అయితే చేయండి. నా వీడియో అయితే సజెషన్లోకి అయితే వెళ్తుంది. ఇంకా ఈ ఆకులు అయితే ఇలా ఈ ఆకులన్నీ మనం ఏంటంటే ఇలా తీసుకొని ఉంచుకోవాలండి. ఇవి అయితే పొడవుగా పొన్నగంటి ఆకుల్లాగే ఉంటాయండి చూడడానికైతే. ఫ్లవర్స్ చూపించాను కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఆకు అనేది నలుపుతుంటే కొంచెం బ్లాక్ అనేది వస్తుంది. మనకి ఈ భృంగరాజ్ పౌడర్ కూడా మనకు దొరుకుతుంది కదా, అలాగే ఈ ఆకు కూడా కొంచెం బ్లాక్ అయితే అవుతుంది. డైలీ అయితే ఈ ఆకును కానీ వాడినట్టయితే మన జుట్టు అయితే వైట్ హెయిర్ రాకుండా కూడా ఉంటుందండి. చాలా మంచిది ఈ గుంటకలవర ఆకు అయితే. ఈ పేస్ట్ కూడా హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదా ఇలాగ ఆయిల్ తయారు చేసి వాడినా సరే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్కి కొంచెం బ్లాక్గా అయితే కనబడుతుంది. అలా మనం వాడుతూ ఉంటే మన హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది. అలాగే జుట్టు అయితే ఒత్తుగా ఉండి చుండ్రు ఇవి కూడా పోయి ఒకవేళ పేలున్నా సరే పోతాయండి. ఈ గుంటగలవరాకైతే అంత మంచిది. హెయిర్ అయితే చాలా బాగా ఒత్తుగా అయితే వస్తుందండి. నేను చాలామందిని చూశాను, ఈ ఆకు వాడిన తర్వాత జుట్టు అయితే ఒత్తుగా అయితే అవుతుందండి. ఇంకా మనం ఈ ఆకుని ఇలా తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఏంటంటే శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. ఎందుకంటే బయట నుంచి వస్తుంది కదా, ఎటువంటి పురుగులు లాంటివి ఏమున్నా పోతాయి. తర్వాత మనం ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలండి. చాలామంది ఆకులతోనే వేస్తారు, లేదంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా మిక్సీ కొట్టి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మనం పేస్ట్ వేస్తే చాలా బాగా ఆయిల్లోని మరిగి చాలా బాగా హెయిర్ అయితే పెరుగుతుందండి. అందుకోసం అయితే నేను మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకుంటున్నానండి. ఈ ఆకు అయితే చాలా మంచిది. మనం ఇలా ఆయిలే కాకుండా ఏంటంటే పేస్ట్లా కూడా పెట్టుకోవచ్చు. ఈ పేస్ట్ని కూడా డైరెక్ట్గా మన హెయిర్కి అయితే పెట్టుకోవచ్చు. చూసారు కదా, ముందు గ్రీన్ కలర్లో ఉంది ఇదైతే, తర్వాత మనం పేస్ట్ చేసిన తర్వాత కొంచెం బ్లాక్ కలర్లో అయితే వచ్చింది. చూడడానికి కూడా కొంచెం బ్లాక్గానే ఉందండి. ఇంకా నేను కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. కొబ్బరి నూనె మనము ఏ కోకోనట్ ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. వేసుకొని మనం ఇలాగ కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కొంచెము ఆ పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు మనం తినే తిండిలో బలం అయితే లేదండి. చాలా వరకు మందులు అవి వేసి పండిస్తున్నారు కదా, మన హెయిర్ ఊడిపోతుంది. మనము బయట తిళ్ళు చాలామందికి ఇప్పుడు బయట తిళ్ళు ఎక్కువైపోయి ఇంట్లోని సరైన హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవటం లేదు కదండి. అందుకోసం అలాగే మనకి ట్రాఫిక్ వల్ల అలాగే ధూళి ఎక్కువైపోయి మనకి పొల్యూషన్ అనేది ఎక్కువైపోయింది కదండి. దానివల్ల కూడా చాలామందికి హెయిర్ అయితే ఊడిపోతుంది కదా. అలాంటప్పుడు మనం ఏంటంటే ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఇలాగ కొంచెం కొంచెం ఆయిల్లా తయారు చేసుకోవచ్చు, లేదా పేస్ట్లా కూడా పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే మన హెయిర్ అనేది ఊడకుండా తిక్కుగా అయితే తయారవుతుంది. జుట్టు అయితే ఒత్తుగా ఉంటే చాలు, పెద్దగా పెరగాల్సిన పని లేదు. కానీ పలచగా అయిపోతే మనము ఈ ఆయిల్ అనేది వాడితే జుట్టు అనేది పలచగా కాకుండా కొంచెం తిక్కుగా ఉంటుందండి. అలాగే బ్లాక్గా కూడా ఉంటుంది. అలాగే ఏంటంటే చుండ్రు సమస్యలు పోతాయి. ఇవన్నీ ఈ ఆయిల్ కానీ వాడినట్టయితే మనకి చుండ్రు సమస్యలు కూడా పోతాయండి. అలాగే పేను కొరుకుడు ఉంటుంది కదా, వాటికి కూడా ఈ ఆయిల్ అనేది చాలా మంచిది.
ఇంక ఇక్కడ చూసారు కదా, మనకి ఆ పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అలాగా చాలా బాగా మరగాలండి. మరిగితే ఆ పేస్ట్లో ఉన్నదంతా ఆయిల్లోకి దిగి ఆయిల్ చాలా మంచిగా అవుతుంది. ఇంకా ఈ పేస్ట్ అయితే అడుక్కు బాగా దిగిపోతుందండి. ఇంకా ఈ ఆయిల్ అయితే కొంచెం బ్లాక్గా కనబడుతుంది. చూసారు కదా ఇక్కడ వీడియోలోని ఇలాగైతే కొంచెం బ్లాక్గా అయితే కనబడుతుంది. కనబడిన తర్వాత మనం చల్లారిన తర్వాత స్టెయినర్తోని వడకట్టుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం వేడిగా ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే ఈ ఆయిల్ సిమ్లో పెట్టుకొని మరిగించుకుంటే బాగా ఆ పేస్ట్లో ఉన్నదంతా ఆయిల్లోకి అయితే దిగుతుంది. చాలా బాగా పనిచేస్తుంది మన జుట్టుకు కూడాను. చాలామంది వాడారండి, వాడిన తర్వాత రిజల్ట్ అయితే వచ్చిందంట. అందుకోసం అయితే నేను కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. నేను కూడా వాడుతున్నానండి. ఇప్పుడు నేను వాడిన తర్వాత కొన్ని రోజులు పోయాక కూడా వీడియో అనేది షేర్ చేస్తాను, నా జుట్టు ఎలా ఉన్నదనేది. ఇగోండి చూసారు కదా, ఇదంతా అయిన తర్వాత బాగా చల్లారాలండి. ఈ ఆయిల్ అయితే చల్లారిన తర్వాత ఇలా స్టెయినర్తోని గాజు బాటిల్లో మనం ఉంచుకుంటే ఎప్పుడు మనము మరుసటి రోజు తలకు స్నానం చేస్తాం అనేటప్పుడు ముందు రోజు నైట్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. హెయిర్కి బాగా పడుతుంది, అలాగే హెయిర్ అనేది థిక్గా అవుతుంది. అలా మనం తలకు స్నానం చేసేటప్పుడు ఎప్పుడైనా ఈ ఆయిల్ అనేది పెట్టుకోవచ్చండి. ఇంకా చూసారు కదా, ఆయిల్ అనేది మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. అలాగే మన హెయిర్ కూడా వైట్ హెయిర్ అనేది లేకుండా చేస్తుంది. ఒకవేళ లేకుండా ఉంటే వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. ఒకవేళ ఉన్నట్టయితే కొంచెం అలాగలాగా.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి నన్ను అయితే సపోర్ట్ చేయండి.
అంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.